మొన్న బిగ్ బాస్ షోలో గెలుపొందినటువంటి తెలంగాణ రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ గారిని అకారణంగా ఎలాంటి సంబంధం లేకుండా ఒక తెలంగాణ రైతు బిడ్డ, నిరుపేద కుటుంబానికి చెందిన బిడ్డ విజేతలుగా నిలిస్తే రేపు ధనిక వర్గానికి మనుగడ ఉండదు అని ఊహించినటువంటి సినీ పరిశ్రమ కావచ్చు, మరి అందులో కొంతమంది అక్కసుదారులు కావచ్చు, కావాలని కుట్రబూని అక్కడ ఒక అలజడి సృష్టించి మరి ఆ అలజడి ప్రశాంత్ ద్వారా జరిగిందనే రీతిలో క్రియేట్ చేసి ఈనాడు అక్రమంగా అరెస్టు చేయించారు. అంటే పల్లవి ప్రశాంత్ ఒక రైతు బిడ్డగా పుట్టడమే అతను చేసినటువంటి పాపమా? ఒక బీద కుటుంబంలో పుట్టడమే అతను చేసినటువంటి పాపమా? నిరుపేద కుటుంబంలో తెలివైనటువంటి కొడుకు ఉండద్దా? తెలివైనటువంటి బిడ్డ ఉండద్దా? అతడు ముందుకు రావద్దా? మరి ప్రపంచంలో అతను కూడా ఉన్నత స్థానానికి ఎదగద్దా? మరి 6 సీజన్లుగా లేనటువంటి అల్లర్లు, 6 సీజన్లలో కానటువంటి గొడవలు ఈ రోజు ఎందుకు జరిగినాయి? అయితే జరిగిన ఈ రోజు అక్కడ అల్లర్లు జరిగినాయి, గొడవలు జరిగినాయి. గొడవలు జరిగితే అరెస్ట్ చేయాల్సింది ఎవరిని? నిర్వాహకుల్ని చేయాలి, అక్కడ నాగార్జున చేయాలి, ఆ టీవీకి సంబంధించినటువంటి యాజమాన్యాన్ని చేయాలి. వాళ్ళని అరెస్టు చేయకుండా కేవలము ఆట ఆడినటువంటి పల్లవి ప్రశాంతం చేయడము ఇది కక్ష సాధింపు చర్య కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రభుత్వం దీని మీద ఆలోచించాలి. కావాలని కేసులు పెట్టించి ఇలా కావాలని పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయించారు కాబట్టి ఆ పెట్టినటువంటి కేసులు బేషరతుగా ఎత్తేసి.